Nellore Podalakur రోడ్డులోని జిల్లా వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో వైసీపీ జిల్లా క్రిస్టియన్ సెల్ ఆధ్వర్యంలో సెమీ క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ మంత్రి, జిల్లా అధ్యక్షులు కాకాని గోవర్ధన్ రెడ్డి, ఎమ్మెల్సీ మేరిగ మురళీధర్లు విచ్చేశారు. వారికి క్రిస్టియన్ సెల్ నాయకులు, కార్యకర్తలు, పాస్టర్లు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా వారు క్రైస్తవ సోదరులతో కలిసి భారీ కేక్ కట్ చేసి అందరికీ పంచిపెట్టి ముందస్తు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. ప్రత్యేక ప్రార్థనలు చేశారు. క్రిస్మస్ పండుగను క్రైస్తవ సోదరులందరూ సంతోషంగా జరుపుకోవాలని ఆకాంక్షించారు. కార్యాలయాన్ని క్రిస్మస్ ట్రీలతో అందంగా అలంకరించారు. అనంతరం వారు మాట్లాడుతూ పాపులను రక్షించుటకు యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడన్నారు. సమాజంలో శాంతిగా మెలగాలని, ప్రజలకి సేవ చేయాలని యేసు ప్రభువు గొప్ప సందేశాన్ని ఇచ్చారన్నారు. అదేవిధంగా మీ అందరి చల్లని దీవెనలు కూడా ప్రజానాయకుడు వైఎస్ జగన్మోహన్రెడ్డిపై ఉండాలని ఆయన ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో క్రిస్టియన్ సెల్ నాయకులు, కార్యకర్తలు, క్రైస్తవ సోదర సోదరీమణులు పాల్గొన్నారు.
చేసుకుందాం. మరి నెల్లూరు పట్టణంలో వైఎస్ఆర్సీపీ కార్యవర్గంలోని అందరికీ, మరి ప్రత్యేకించిన మిగిలిన లీడర్స్ అందరికీ ఈ క్రిస్మస్ శుభాలని పాపంలో నుండి విడుదల కలిగించి మోక్ష యేసుక్రీస్తు ప్రభు జన్మించాడు. మరి ఆ యేసుక్రీస్తు ప్రభులో అలాగనే ప్రత్యేకంగా ఆ యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క మెండు సదా అనుగ్రహించబడి ఆ దీవెనలు కలగాలని కోరుకుంటూ ఈ మాటలు నేను
అందరం we wish you a Merry Christmas, Merry Christmas, Merry Christmas. We wish you a Merry Christmas and a Happy New Year, and a Happy New Year, and a Happy New Year. We wish you a Merry Christmas and a Happy New Year.
హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటూ మీ అందరికీ ముందుగా ప్రీ క్రిస్మస్ శుభాకాంక్షలు హృదయపూర్వకంగా తెలియజేస్తున్నాను.
సో ఈరోజు శాంతిని కోరుకునేటువంటి, శాంతి కాముకులుగా వ్యవహరించేటువంటి ట్రూ క్రిస్టియన్స్, అదేవిధంగా కొంత ప్రాంతానికి పరిమితం కాకుండా ప్రపంచవ్యాప్తంగా అత్యంత ఘనంగా నిర్వహించుకునేటువంటి వేడుకలు. ఎందుకంటే యేసుక్రీస్తు జననం అనేటువంటిది ఈరోజు ఒక ప్రాంతానికో, ఒక కులానికో, ఒక మతానికో సంబంధించింది అని ముద్ర వేయడం కాకుండా ఈ సమాజంలో ప్రతి ఒక్కరూ ఇది పండగ దినం, పర్వదినంగా జరుపుకునేటువంటి పరిస్థితి ఉందంటే ఆయన మనకిచ్చినటువంటి సందేశం శాంతి సందేశం కానీ, స్నేహంగా మెలగాలన్నటువంటి ఆలోచన కానీ, ఇచ్చిపుచ్చుకోవాలనేటువంటి ధోరణి కానీ, పేదవాడికి సహాయం చేయాలన్నటువంటి విధానం కానీ, ఇవన్నీ కూడా ఈ సమాజంలో ఒక వ్యక్తి ఎంత మార్గదర్శకుడిగా వ్యవహరించాలి అన్ని విధాలా మనకి చూపించినటువంటి వ్యక్తి యేసుక్రీస్తు మహనీయుడు. అటువంటి మహానుభావుడు జన్మదినానికి సంబంధించి సాధారణంగా ఒక రోజు అందరం కలిసేది వీలు కాదు కాబట్టి సెమీ క్రిస్మస్, ప్రీ క్రిస్మస్ వేడుకలు అని చెప్పి దాదాపుగా 10 రోజులుగా అనేక ప్రాంతాల్లో జరుపుకుంటున్నారు. అందులో భాగంగా జిల్లా కార్యాలయంలో కూడా జరపాలన్నటువంటి ఆలోచన చేసి సోదరుడు భావన్ సూచించిన మీదట మీ అందరితో కలిసి ఈ కార్యక్రమంలో పాల్గొనడం నిజంగా చాలా సంతోషంగా ఉంది. అందుకనే ఈ దీవెనలు, మీరు చేసేటువంటి ప్రార్థనలు ఈ సమాజం మీద ఉండాలని, ఈ సమాజ భవిష్యత్తు రాబోయేటువంటి రోజుల్లో మరింత వృద్ధి చెందాలని, ఈరోజు ఉన్నటువంటి ఈ కక్షలు, కార్పణ్యాలు, హత్యలు, అత్యాచారాలు, అనేక రకాలైనటువంటి రుగ్మతలు ఈరోజు సమాజం ఏదైతే పెట్టలేక ఊహించినటువంటి, అనుకున్నటువంటి మనం ఎవరం కూడా ఊహకు అందనటువంటి విధంగా ఈరోజు నిద్ర లేస్తే పేపర్ చూడాలంటేనే భయం వేసేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఎవరిని చంపేశారు, ఎవరి మీద అత్యాచారం జరిగింది, ఏం జరిగింది అని. ఇవన్నీ కూడా ఎందుకు జరుగుతున్నాయంటే మనకి ఈ సమాజంలో కౌన్సిలింగ్ అనేటువంటిది లేకుండా పోయింది అని నేను భావిస్తున్నా. అందుకే చాలామందికి చెప్తాను నేను, ఎవడన్నా నా దగ్గరికి వస్తే నేను చర్చికి వెళ్తానంటే మధ్యాహ్నం పైన ఫోన్ చేస్తాను, నువ్వు ఏమీ ఇబ్బంది లేదు పోయేసిరా అని చెప్తాను. ఎందుకంటే ఆ స్పిరిట్, ఆ సందేశం, ఆ మెసేజ్ అనేటువంటిది ఒకరి ద్వారా 10 మందికి వెళ్ళాలన్నటువంటి ఆలోచన. ఏదో ఒకరు మాట్లాడేసాం అయిపోయిందని కాకుండా 10 మందికి వ్యాప్తి చెందాలి, 10 మందికి వృద్ధి చెందాలి, కౌన్సిలింగ్ జరగాలి. ఏదో మామూలుగా దేవస్థానాలకు వెళ్తే ఏదో వెళ్ళాం, ఏదో ప్రసాదాలు పెట్టారో, తీర్థం ఇచ్చారో, తీసుకున్నాం, వచ్చేసాం అనేటువంటిది కాకుండా ఈ మానవాళి ఏ విధంగా నడుచుకోవాలి మనం అనేటువంటి దానికి ఒక మెసేజ్ అవసరం. ఆ మెసేజ్ ఇవ్వడంలో ఈరోజు ఉన్నటువంటి పాస్టర్లు నిద్ర లేచినప్పటి నుంచి ఏదో ఒక రూపంలో ఏదో ఒక విధంగా ఈ సమాజానికి సంబంధించి ఆ మెసేజ్ పంపించేటువంటి ప్రయత్నంలో అనేక సందర్భాలలో ఈరోజు సంఘ విద్రోహ శక్తులు ఏ విధంగా ఉన్నారంటే, ఎవరన్నా వచ్చి మంచి మాటలు చెప్పినా నువ్వు క్రిస్టియన్వి కాబట్టి నీ మతం వేరు, నువ్వు మాలో కలవు, నేను కలుపుకోము అంటే వాడి మైండ్ సెట్ ఏంది అంటే ఈ సమాజం సుఖంగా ఉండకూడదు, ఈ సమాజం శాంతియుతంగా ఉండకూడదు, ఈ సమాజంలో శాంతి భద్రతలకు విఘాతం కలగాలి కాబట్టి ఏదో ఒకటి మనం సృష్టించాలా, ఆ సృష్టించి 10 మందిని రెచ్చగొట్టాలా, 10 మందిని రెచ్చగొట్టాలంటే ఏదో ఒకటి కులమో మతమో ఒక ఆయుధం వాడాలా. అది సాధారణమైపోయింది. అందులో భాగంగా చేసేటువంటి వాటిల్ని మనం నిరోధించాలి, అడ్డుకోవాలి, ముందుకు వెళ్ళాలి. దానితో పాటు ఈ సమాజం అందరం కోరుకోవాల్సింది, ఎంత మూర్ఖుడైనా ఎట్టంటోడైనా ఈ సమాజం శాంతియుతంగా ఉంటే మనశ్శాంతి అనేటువంటిది ప్రతి ఒక్కరికి కలుగుతుంది. కాబట్టి ఆ ధోరణి ఆలోచన చేయాలి. క్రీస్తు సందేశాలు కానీ, ఆయన ఇచ్చినటువంటి అనేక రకాలైనటువంటి క్షమాగుణం కానీ, ఎందుకంటే మనిషి చెప్పినంత సులభం కాదు అలవర్చుకోవడం, చెప్పడం సులభం. అందుకనే దాన్ని రిపీటెడ్గా వింటూ ఉంటే కొన్ని కథనాలు, కొన్ని వ్యవహారాలు ఏ విధంగా జరిగాయి అనేటువంటి దాని మీద కాస్త మనసుకు ఉపశమనం కలిగేటువంటి అవకాశం ఉంటుంది. దాని ద్వారా మనిషి మారేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఆ మార్పుకి శ్రీకారం చుట్టి ఈ సమాజంలో వేల సంవత్సరాల క్రితం తాను నడయాడినటువంటి ఈ భూమి మీద, మన లోకం మీద ఈరోజు ఆయన గురించి మనం మాట్లాడుకుంటున్నాం. ఆయన చూపించినటువంటి బాటలో నడుస్తున్నాం, ఆయన ఇచ్చినటువంటి శాంతి సందేశాన్ని పాటిస్తున్నాం, పాటించాలని చెప్పి కోరుకుంటున్నాం. ఈ సమాజం స్వచ్ఛంగా ఉండాలి, ఈ సమాజం శాంతియుత మార్గంలో నడవాలి, లేనటువంటి వాడికి ఉన్నవాడు 10 రూపాయలు దానం చేయాలి, లేని వాడిని ఆదుకోవాలి, అండగా నిలవాలి. ఇవన్నీ కూడా ఆయన ఇచ్చినటువంటి సందేశాలు. ఆ సందేశానుసారం పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. రాష్ట్ర ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు అనేక రకాలైనటువంటి నిర్ణయాలు తీసుకున్నాడు, అనేక రకాలైనటువంటి సంస్కరణలు తీసుకొచ్చాడు. ఈరోజు ఆయన ఎక్కడికి వెళ్ళినా సరే ఆయన ధైర్యంగా చెప్పేటువంటి మాట, నేను ఆ మతం ఈ మతం కాదు, అన్ని మతాలను గౌరవిస్తాను, నాకున్నటువంటి నమ్మకం విశ్వాసం ఇది నా వ్యక్తిగతం, కాబట్టి మా కుటుంబానికి ఉన్నటువంటి నమ్మకం విశ్వాసం మేర మేము నడుచుకుంటాం తప్ప ఎవరో అదంటానో ఇదంటానో అంటే ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట, ఆయన మీద చేసేటువంటి దాడిలో అనేక రకాలైనటువంటి దాడులు జరిగాయి. ఆయన మీద వ్యక్తిగతంగా చేశారు, మానసికంగా చేశారు, కుటుంబ పరంగా చేశారు, రకరకాలైనటువంటి దాడుల్లో ఇది ఒక దాడి. ఈ విధంగా ఆయన మీద ఒక ముద్రేసి ఆయన ఒక వర్గానికి పరిమితం చేసి, అంటే రాజకీయాలకు కూడా వ్యక్తిత్వాన్ని వాడుకునేటువంటి పరిస్థితుల్లో వాటిని వేటిని లెక్క చేయకుండా అందరూ అన్ని మతాల సంబంధించినటువంటి పెద్దలు అందరి ఆశీస్సులతో 2019లో ఎవరు ఎన్ని కుట్రలు పనినా ఘన విజయం సాధించాడు. రాష్ట్ర ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించాడు. అన్ని వర్గాలకు సంబంధించి ఇది పరిపాలన అంటే ఒక ముద్ర వేసినటువంటి వ్యక్తిగా ఈరోజు మిగిలిపోయాడు. కాబట్టి ఆయన పుట్టినరోజు వేడుకలు నిన్న జరిగితే ఊరు వాడ ప్రతి ఒక్కరు స్వచ్ఛందంగా బయటకు వచ్చి ఆయన లాంటి వ్యక్తి ఉండాలి అని చెప్పేసి కోరుకునేటువంటి.
పరిస్థితికి ఎదిగిందంటేనే నాయకత్వం అంటే, ఒక వ్యక్తి అంటే, విశిష్టత అంటే ఏ విధంగా ఉండాలంటే మనం అడిగితే రాదు. నా పుట్టినరోజు చేయండి అని చెప్పి చెప్తే చేయరు, నా పుట్టినరోజు జరుపుకోండి అంటే జరుపుకోరు. ఈరోజు మనందరం ఇక్కడ జరుపుకుంటున్నాము అని అంటే ఎప్పుడో 2000 సంవత్సరాల క్రితం, వేల సంవత్సరాల క్రితం జన్మించినటువంటి మహనీయుడి గురించి మనం ఇన్ని విషయాలు మాట్లాడుకుంటున్నాం అంటే దానికి కారణం ఆయన ఈ సమాజం మీద వేసినటువంటి చెరగనటువంటి ముద్ర. అందుకే జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు వేడుకలు ప్రతి దగ్గర జరుపుకున్నారంటే ఆయన వల్ల లబ్ధి పొందినటువంటి కుటుంబాలు, ఆయన వల్ల ఆసరాగా ముందుకు నడిచినటువంటి కుటుంబాలు, నిలదొక్కున్నటువంటి కుటుంబాలు. ఈరోజు మూడు పూట్ల భోంచేస్తున్నాము అని అంటే ఎవరి వల్ల మనం భోంచేస్తున్నాం అనేటువంటి ఆలోచించదగినటువంటి వ్యక్తిత్వం ఈరోజు మనుషుల్లో ఉంది. కాబట్టి కొంతమంది మనుషుల్లో మృగాలున్నా మనుషులు అనేటువంటి వాళ్ళు మానవత్వం ఇంకా మిగిలి ఉందని చెప్పడానికే చేసినటువంటి వ్యక్తుల గురించి మనం మాట్లాడుకున్నాం. అందులో భాగంగానే ఆయన జన్మదిన వేడుకలు కూడా ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి కాకుండా దేశ విదేశాల్లో కూడా జరుపుకునేటువంటి పరిస్థితి ఏర్పడిందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, యేసుక్రీస్తు మహనీయుడు, మహానుభావుడు, దేవుడు ఆశీస్సులు ఎల్లవేళలా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉండాలని, మీ అందరి ఆశీస్సులు. పాస్టర్స్ నిద్రలేస్తే మంచి ఆ వాక్ శుద్ధి, నిద్రలేస్తే ఏదో ఒక మంచి చేయాలి, మంచి చేయండి, మీరు శాంతియుతంగా ఉండండి అనేటువంటి మీ వాక్ ఏదైతే ఉందో అది యేసుక్రీస్తు మహనీయుడు ఈరోజు భౌతికంగా మన మధ్య లేకపోయినా ఆయన ద్వారా వచ్చినట్టుగానే భావించేటువంటి పరిస్థితుల్లో మీ అందరి ప్రార్థనలు కానీ, మీ నుంచి వచ్చేటువంటి సందేశం కానీ, మీరు ఇచ్చేటువంటి దీవెనలు కానీ, దేవుడి దీవెనతో పాటు మీ అందరి దీవెనలు, స్వచ్ఛమైనటువంటి ఈరోజు ఇక్కడికి వచ్చేసినటువంటి మీ అందరి ప్రార్థనలు దీవెనలు జగన్మోహన్ రెడ్డి గారికి ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈ ప్రీ క్రిస్మస్ వేడుకలో మీ అందరితో కలిసి పాల్గొనేటువంటి అవకాశం కలిగినందుకు మరొకసారి మీ అందరికీ పేరు పేరున ముందస్తు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మన ప్రియతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో, ఆయన అభిమానంతో అందరినీ కూడా గౌరవప్రదంగా చూసుకోవాలి, అందరూ బాగుండాలి అనే మనస్తత్వంతో ముందుకెళ్ళే వ్యక్తిత్వం మన ప్రియతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారిది. ఆయన గురించి చూసిన తర్వాత చాలామంది కూడా ప్రభావితం కావడం జరిగింది. ఆయన ఎంత గొప్పగా పేద ప్రజల గురించి ఆలోచిస్తారు, ప్రజల గురించి ఆలోచిస్తారు, మరి అదే రకంగా సమాజాన్ని గురించి ఎంత గొప్పగా ఆలోచిస్తారనే విషయాన్ని మనం తెలుసుకోగలిగితే ఎన్నో విషయాలు మనకు అబ్బురపరిచే విషయాలు బయటపడతాయి. మరి రాష్ట్రాన్ని ఎంతోమంది పరిపాలనించిన చిన్న వయసులోనే ముఖ్యమంత్రి అయినా పేద ప్రజలు బాగుండాలి, పేద ప్రజలు బాగా చదువుకోవాలి, అందరూ బాగుండాలనే ఉద్దేశంతో ఆయన మరి ఆరోగ్యాన్ని ఎంత గొప్పగా చూసిన విషయం మీ అందరికీ తెలిసిన విషయమే. ఈ సందర్భంగా కొనియాడాలనిపిస్తుంది. ఎందుకంటే ఎంత ఆదర్శంగా ఆయన మరి 17 మెడికల్ కాలేజీలని ప్రభుత్వ పరంగా ఉండాలనే ఆలోచనతో వాటిని మరి పర్మిషన్లు ఇచ్చి కట్టడం జరిగింది. కష్టకాలంలో, కరోనా లాంటి కష్టకాలంలో కూడా 5 మెడికల్ కాలేజీలని కంప్లీట్ చేయడం, మిగతా రెండింటిని కూడా మరి ప్రోగ్రెస్లోకి తీసుకురావడం, మిగతా 10ని కూడా కంప్లీట్ చేయాలని పట్టుదలతో ముందుకు పోవడం జరిగింది. దురదృష్టం ఎలక్షన్ వచ్చిన తర్వాత ఎలక్షన్ ముందుగా మరి కొంతమంది పెద్దలు కూడా మాట్లాడారు, కానీ ఎలక్షన్ అయిపోయిన తర్వాత వేరే అర్థంతో మాట్లాడారు. పేద ప్రజలు ఆరోగ్యం అంటే అంత అవహేళన వాళ్ళకి. కానీ ప్రియతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు ఎంత గొప్పగా వారి నాన్నగారి అభిమానాన్ని కానీ, మరి అదే రకంగా క్రిస్టియానిటీకి ఉన్నటువంటి పెద్దలు అభిమానం కానీ, వీళ్ళందరూ ఆలోచన అందరూ బాగుండాలనే ఉద్దేశంతో మరి ఆయన స్పష్టంగా తెలియజేయడం జరిగింది. ఏమాత్రం పొరపాటు జరిగినా మళ్ళా అధికారంలో వచ్చిన తర్వాత ఇవన్నీ కూడా గవర్నమెంట్లో కలుపుతామన్న విషయాన్ని స్పష్టం చేయడం జరిగింది. చిన్న ధైర్యం కాదు, చిన్న ఆలోచన కాదు, చిన్న దృక్పథం ఉంటే ఇంత గొప్ప వాతావరణం రాదు. గతంలో మరి సీనియారిటీ అని చెప్పుకునే ముఖ్యమంత్రులు ఒక్క మెడికల్ కాలేజ్ కూడా ప్రభుత్వ పరంగా పేద ప్రజలకు అంకితం చేయలేదంటే ఎంత ద్రోహబుద్ధి ఉందో మీరు స్పష్టం చేసుకోండి. అదే ప్రియతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు అవకాశం ఇచ్చిన అన్ని కాలేజీలు కూడా పేద ప్రజల ద్వారా మరి గవర్నమెంట్ హాస్పిటల్ పెట్టి డాక్టర్లుగా పేద ప్రజలను చేయాలి, పేద ప్రజలందరూ కూడా డాక్టర్లు అవ్వాలి, పేద ప్రజలను ఆదుకోవాలి, గౌరవప్రదమైన జీవితం ప్రారంభించాలి. కోటీశ్వర్లే కాదు, మరి ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నటువంటి వారు కూడా తోటి వారి సహాయంతో తెలివితేటలుంటే గొప్పగా చదువుకొని సమాజానికి ఉపయోగపడాలనే గొప్ప సంకల్ప బలంతో ఆయన కేవలం సంకల్ప బలంతో ఆయన సాధించిన ప్రగతిని మనం అందరం కూడా ఈ సందర్భంగా క్రిస్మస్ సందర్భంగా కొనియాడాలి, ఆదర్శంగా తీసుకోవాలని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. అదే రకంగా మా పెద్దలు జిల్లా అధ్యక్షులు గారు వారు కూడా ప్రతి విషయం జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనలు ప్రభావితం చేసే విధంగా ముందుకెళ్తూ ప్రగతి సాధిస్తూ, మనం ప్రగతి సాధించుకోవాలి, రాజకీయాలు కాదు ముఖ్యము, ప్రగతి సాధించి అందరికీ సౌకర్యవంతులుగా సౌకర్యంగా ఉండేటట్టు అన్ని రంగంలో కూడా వాళ్ళకి తోడుగా ఉండే విధంగా ముందుకు పోవాలనే వారి ఆలోచన కూడా ఈ సందర్భంగా కొనియాడుతూ ఈ అవకాశం ఇచ్చిన మరి అందరికి కూడా శుభానందములు తెలియజేస్తూ క్రిస్మస్ సందర్భంగా మరొక మనవి చేస్తున్నాను. తప్పకుండా పక్కవాని గురించి ఆలోచించండి. మరి ఏ రకంగా క్రిస్మస్ గొప్పగా మరి మంచి వాతావరణం ఆలోచనలు ఇచ్చిందో ఆ మతస్థులే కాదు అందరూ కూడా ప్రభావితమయ్యి మరి అందరికీ శుభాకాంక్షలు తెలుస్తున్నాను. మతంలో ఉన్నటువంటి గొప్పతనాన్ని మరి అదే రకంగా అందరినీ సామరస్యంగా చూసుకునే మనస్తత్వాన్ని కూడా ఈ సందర్భంగా కొనియాడుతూ ప్రశంసిస్తూ సెలవు తీసుకుంటున్నానని నమస్కారాలతో తెలియజేస్తున్నాను. నమస్కారం.
మాజీ మంత్రివర్యులు శ్రీ కాకాని గోవర్ధన్ రెడ్డి గారి సార్ ఆధ్వర్యంలో మరి ఇక్కడ విచ్చేసినటువంటి పెద్దలు మేరీ మురళీ సార్ గారికి, మరి ఇక్కడ ఉన్నటువంటి నాయకులకు, మరి ఇక్కడ ఉన్నటువంటి పాస్టర్లకు, మరి పత్రికా విలేకరులకు, మరి ఇక్కడికి వచ్చిన వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులకు అందరికీ, మరి ఈ జిల్లా ప్రజలందరికీ కూడా ముందుగా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి ఈ క్రిస్మస్ అందరూ సంతోషంగా, ప్రేమతో, సంతోషంతో, స్వేచ్ఛతో సంతోషంగా అందరూ జరుపుకోవాలని, మరి అదేవిధంగా రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారికి ముందుగా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
మీ చందన స్వర్ణ మందిర్లో సంక్రాంతి స్వర్ణ సంబరాలు. 5,000 రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. ఒకే కూపన్ పై డైలీ డ్రా లేదా వీక్లీ డ్రా లేదా బంపర్ డ్రా గెలుచుకునే అరుదైన అవకాశం. బంగారు ఆభరణాల తరుగు విఏపై 25% ఫ్లాట్ తగ్గింపు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై 20% ఆఫ్. సిల్వర్ రెగ్యులర్ ఆర్టికల్స్ పై తరుగులేదు, మజూరీ లేదు. పొదుపే బంగారమాయరా. చందన స్వర్ణ మందిర్ మీకందిస్తున్న రెండు బంగారు పొదుపు పథకాలు ధన ఉత్సవ్, స్వర్ణ ఉత్సవ్. ఫ్లెక్సీ అడ్వాన్స్ పర్చేస్ ప్లాన్లో చేరండి. బంగారు ఆభరణాలపై 18% వరకు తరుగులేదు. Chandana Swarna Mandir, area hospital road, Adoni మరియు ఆర్టీసీ బస్టాండ్ ప్రక్కన GNT road, Sullurpeta.